ఎంపీలు రాజీనామా చేస్తే కేంద్రం దిగిరాదా? పార్లమెంట్లో బీసీ బిల్లు ఆమోదం పొందదా? అందరూ మద్దతిస్తే ఎందుకు పాస్ కాదు ktr అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఆదివారం తెలంగాణ భవన్లో ఎల్లారెడ్డిగూడకు చెందిన బీఎస్పీ సీనియర్ నాయకుడు అంజిబాబు, పల్లవి దంపతులు గులాబీ కండువా కప్పుకొని బీఆర్ఎస్లోకి ఆహ్వానిస్తున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూస్తున్నాం. సో మొత్తానికి ఇది ఈ రోజుతో కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు ప్రజలు పూర్తి స్థాయిలో పట్టం కట్టేందుకైతే సిద్ధంగా ఉన్నారు. ఎందుకు అంటే 2014 నుంచి 2018 వరకు, 2018 నుంచి 2022 వరకు, 2022 నుంచి 2025 వరకు జరుగుతున్న ప్రభుత్వాల యొక్క పరిపాలన చూస్తున్నారు. కేవలం 22 నెలల కాలంలో అతి భయంకరమైన, బాధాకరమైన, ఘోరమైన పరిపాలన నడుస్తున్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. సో దానికి సంబంధించిన పంచాయతీ కూడా కొనసాగుతున్న అంశాన్ని మనం చూస్తున్నాం. ఇక మరో 2 ఏళ్లలో మన ప్రభుత్వం వస్తుంది. ఎవరి బెండు తీయాలో, ఎవరి సంగతి చూడాలో అన్నీ చూస్తాం. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సంగతి తెలుసు, ఫహీం సంగతి కూడా తెలుసు, అందరి జాతకాలు తెలుసు. ప్రకాష్ గౌడ్ ఎవరి అభివృద్ధి కోసం పోయాడో తెలుసు, అన్నీ బయటకు వస్తాయి. సుల్తాన్పూర్ బయటకు వస్తుంది, ఆ సమన్వయ గూడకు సంబంధించి కూడా బయటకు వస్తుంది, అన్నీ బయటకు వస్తాయంటూ కూడా ktr చెప్పిండు. ఇంకొక విషయం కూడా మనం ఆలోచిద్దాం. మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఈ రాజకీయాలు ఎట్లుంటాయంటే 2014కు ముందు ఉద్యమ ద్రోహులు అని ఉండే తెలంగాణకు. జై తెలంగాణ అని అనలే, జై తెలంగాణ అని అనలేదు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్లు అనే నినాదం పలకలే. కానీ తర్వాత వచ్చి మంత్రులు కాలే. ఆ తర్వాత 2018లో విమర్శలు చేసిన వాళ్ళందరూ కూడా అధికారంలోకి రాలే. ఆ తర్వాత 2022లో మా నాయకుడు గొప్పవాడు, కేసీఆర్ లేకపోతే అసలు తెలంగాణనే లేదని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పక్కన చేరలే. ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? గది వీక్తున్నారా? ఏ పార్టీలు ఉన్నారు వాళ్ళు? సుప్రీంకోర్టుకి ఏమన్నా సమాధానం చెప్పిలా? స్పీకర్కి ఏమన్నా సమాధానం చెప్పిలా? ఏ పార్టీలు ఉన్నారు వాళ్ళు? కాంగ్రెస్ పార్టీలో లేరు, అట్లని బీఆర్ఎస్ పార్టీలో లేరు. మరి ఏ పార్టీలు ఉన్నారో వాళ్ళకు తెలియదు. మా నాయకుడే గొప్పవాడు. ఇక్కడ రాజకీయ వ్యవస్థలో ఎట్లుంటాయంటే సెటిల్మెంట్లు, పైసలు, దందాలతో సెట్ అయిపోతుంది. అది వాస్తవమైన విషయం, ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. సో పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను తలపించేటట్టుగా అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ, నారా చంద్రబాబు నాయుడు కానీ, ఇంకా మరోవైపు నారా లోకేష్ కానీ, వాళ్ళు ఏదైతే red book pink book open చేసిరు కదా, ఆ బుక్ ఓపెన్ చేసిన తర్వాత చాలామంది అరెస్టు జరిగింది. వల్లభనేని వంశీ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది అరెస్టులు జరిగినాయి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళొక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి పరిస్థితులు ఈ తెలంగాణలో ఉత్పన్నమవుతే అందరూ సంతోషిస్తారు. ముఖ్యంగా సంతోషించాల్సింది ఎవరో తెలుసా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే ఎక్కువ సంతోషపడతారు. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాను మామూలుగా టార్చర్ పెడతలేరు. సోషల్ మీడియా పోస్టు పెట్టినమా ఇక్కడ హైదరాబాద్లో ఉంటే ఆదిలాబాద్ పంపిస్తారు, లేదు ఆదిలాబాద్లో ఉంటే ఖమ్మానికి పంపిస్తారు, ఖమ్మంలో ఉంటే నల్గొండకు పంపిస్తారు, నల్గొండలో ఉంటే రంగారెడ్డి, ఎక్కడ ఏ మూల నుండి ఏ మూలకు పంపిస్తున్నారో ఒకసారి ఆలోచించు. నిజంగా కూడా ఇదే మాటకు గనక కట్టుబడి ఉండి 2025 ఇప్పుడు, ఆ తర్వాత 2028 లేదా ఆ తర్వాత ఎన్నికలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న తర్వాత ఖచ్చితంగా కూడా చిచ్చు పోపిస్తున్నాం అంటే పోపిస్తాం, పోయించగలుగుతామంటే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియానే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళని అంత టార్చర్ పెడుతున్నారు. ఈ పేర్లు ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా మీరు అందరూ కూడా నోట్ చేసుకోర్రి. ఒకటి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అట, దాంతోపాటు ఫహీం, దాంతోపాటు వీళ్ళిద్దరి పేర్లు అయితే ప్రస్తుతానికైతే ఇక్కడ ప్రకాష్ గౌడ్, దాంతోపాటు ఫహీంకు సంబంధించిన పేర్లు అయితే ఉన్నాయి. వీళ్ళిద్దరి పేర్లను రెడ్ బుక్లను పింక్ బుక్లను ktr అయితే రాసుకున్నాడట. అధికారం ఖచ్చితంగా వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాదు అనడం అది పగటికల. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత వీళ్ళ జాతకాలు ఎట్లుంటాయి అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్టీ నేతలు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్ కానీ, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తులు కావచ్చు, లేదా కేసీఆర్ మీద ఉన్న అభిమానమో, ktr మీద ఉన్న అభిమానమో, హరీష్ రావు మీద ఉన్న అభిమానమో, ఏదో ఒక దానికోసం చేస్తున్న వాళ్ళందరినీ ఎంత నరకయాతన పెడుతున్నారో మీరు అందరైతే చూస్తున్నారు. ఎందుకంటే తినే కంచంలో అన్నం తింటుంటే కూడా ఎత్తుకపోతున్న పరిస్థితి కూడా కనబడ్డది. చాలా చోట్ల చాలా దుర్మార్గంగా కూడా వ్యవహరించిన పరిస్థితి కనబడుతుంది. మరి ఈ పేర్లన్నీ కూడా రిపీట్ అయ్యి దాని తర్వాత వ్యవస్థలను ఎట్లా మారుస్తారు అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక దాంతోపాటు కాంగ్రెస్ బీజేపీ రోడ్డు మీద ధర్నాలు చేయడం ఏంది? ఢిల్లీని వదిలిపెట్టి గల్లీలలో ఆ పార్టీల నాయకుల డ్రామాలు, సబ్బండ వర్ణాలు కేసీఆర్ మళ్ళీ కావాలంటున్నాయి. రెండేళ్ల కాంగ్రెస్ మోసాన్ని చూసి జూబ్లీహిల్స్లో ఓటు వేయాలి. తొలి దెబ్బ జూబ్లీహిల్స్ పడాలి, జైత్రయాత్ర మొదలవ్వాలి. బడా నేతల ఇండ్లు కూల్చడానికి హైడ్రాకు దారి దొరకట్లేదు. ఇంతకు ముందులాగా ఉండదు, అందరి లెక్కలు తెలుస్తాం. BRS working president K Taraka Rama Rao అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ నిన్నటి వరకైతే మీరు చూసిలుగా బీసీకి సంబంధించి బంద్ బంద్ బంద్. ఈ బీసీ బంద్లో బీజేపీ పాల్గొన్నది, కాంగ్రెస్ పాల్గొన్నది, బీఆర్ఎస్ పాల్గొన్నది, బీసీ సంఘాలు కూడా పాల్గొన్నాయి. కానీ అసలు విషయం ఏంది? బీసీ బిల్లులకు సంబంధించి బీసీలకు 42% రిజర్వేషన్ రావాలంటే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఉభయ సభలలో బిల్లు పెట్టాలి. బిల్లు పెట్టిన తర్వాత దానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వాలి. బిల్లు ఆమోదం చెందితే గానీ ఇక్కడ 42% రిజర్వేషన్ బిల్లు అనే 42% రిజర్వేషన్ అనేది అమలు కాదు. ఈ విషయాన్ని మర్చి ఇక్కడ హైలైట్ ఏంటంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ కూడా ధర్నా చేసింది. ఇంకా విచిత్రం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కూడా ధర్నా చేయడం, విపక్షాలు చేసినాయంటే ఒక అర్థం ఉన్నాయి, కానీ వీళ్ళు ఎందుకు చేసిళ్ళు అంటే ఇప్పటి వరకు కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో ఉన్న బీసీలకు సంబంధించిన ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం, బీసీలను రాజకీయ డైవర్ట్ చేయడం కోసం, బీసీలను అంటే ఏదో రాజకీయ ఊబిలోకి లాభడం కోసం నేతలు చేస్తున్న డ్రామాలు తప్ప మరొకటి కాదు. బీసీ బంద్కి ఎవరు పిలుపునిచ్చిళ్ళు, బంద్లో ఎవరెవరు పాల్గొన్నారు, అసలు బీసీ బంద్ రాష్ట్రంలో ఇదే మిలియన్ మార్చ్ చేసినా, లేకపోతే బంద్లు చేసినా, రాస్తారోకోలు చేసినా, నిరసనలు చేసినా దానివల్ల ఉపయోగం ఏంది అనేది బీసీ నేతలే ఆలోచించుకోవాలి. మీరు మొన్న చేసిన బంధు రాజ్యాంగం మీద చేసిల్లా, కోర్టుల మీద చేసిల్లా, ఎవరి మీద చేసిల్లు అనేది ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రజలకు ఉన్న అనుమానం, ఇది తెలంగాణ యావత్తు ప్రజలకు ఉన్న అనుమానం. దీని మీద ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. బీసీ బిల్లులకు 42% రిజర్వేషన్లు రావాలంటే ఢిల్లీలో ధర్నా చేసి రాష్ట్రంలో బంద్కు పిలుపునిస్తే అవుతుందా?
ఇదే ఉభయ సభలలో పూర్తి స్థాయి బిల్లుకు సంబంధించి ప్రవేశపెట్టాల్సింది పోయి ఏం చేస్తున్నట్టు? దీనికి సమాధానం ఉన్నదా? గదే విషయాన్ని ktr అడిగాను. మరి ktr అడిగిన దానికి ఏమన్నా సమాధానం చెప్తారా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దాని మించి కూడా పెద్దగా కనబడని విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా ఇంకో